అందరికి తెలుసు, forty two to forty four అట్లా నడుస్తున్నాయి. సో మా ట్రాఫిక్ ఆఫీసర్స్ మెన్ అందరు కూడా మరి రోడ్లపై తప్పకుండా ఉండి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉంది. దానిపైన మేము బాగా స్టడీ చేసాము. చేసిన తర్వాత ఒక జాకెట్ని ఒక ఫర్మ్ వాళ్ళు రూపొందించడం జరిగింది. ఈ జాకెట్ ఏంటంటే ఇది కూల్ జాకెట్. ఇది ఇది ఒక స్పెషల్లీ మేడ్ మెటీరియల్తో తయారై ఉంటుంది. ఇందులో ఏంటంటే ఈ జాకెట్ని మనము వాటర్లో డిప్ చేసి స్క్వీజ్ చేయకుండా అలాగే వేసుకున్నట్టయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు కూడా కూల్ బాడీ కూల్గా ఉండే అవకాశం ఉందన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ డిగ్రీస్ టెంపరేచర్ తగ్గించే, బాడీ టెంపరేచర్ తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ఇది మేము ఈరోజు మన మెన్కి ఇది ట్రాఫిక్లో పనిచేసే, రోడ్డు మీద ఉండి పనిచేసే ఆఫీసర్స్ అందరికి కూడా, కానిస్టేబుల్ ఆఫీసర్స్ అందరికి కూడా ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం ఒక టూ హండ్రెడ్ జాకెట్స్ని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇది మళ్ళీ ఇంకా దీన్ని దీని యూటిలిటీ ఇంకా కరెక్ట్గా మనకి బాగా ఉందని తెలిస్తే దీని ఫ్యూచర్లో ఇంకా మనం ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఇవి ఈ ఇప్పుడు ఈ ఇస్తున్నటువంటి జాకెట్స్ మనకు మన డాక్టర్ మల్లికార్జున్ గారు అని చెప్పేసి మన ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ అని చెప్పేసి వాళ్ళు మనకి ఇది స్పాన్సర్ చేసినారు మనం రిక్వెస్ట్ చేయడం వల్ల. సో ఇప్పుడు ఇది మనము ఈ జాకెట్స్ని మెన్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ ఈ హీట్ వేవ్ నుంచి కాపాడడానికి ఇది ఒక వెల్ఫేర్ మెజర్గా మనము చేస్తున్నాము. సో అది దానికోసమే ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది. ఇది this is the jacket అండి. దగ్గర అండి. యా, ఒకటి ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఇవ్వండి. యా, ఓకే, రైట్. ఈ specially made jacket body temperature కూల్గా పెట్టడానికి ఉపయోగించేటువంటి జాకెట్ ఇది. ఇది ఏంటంటే దీన్ని ఎలా ఉపయోగించాలంటే మన వాటర్లో డిప్ చేసి వాటర్లో డిప్ చేసి ఐస్గా స్వీచ్ చేయకుండా ఐస్గా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు కూడా బాడీ టెంపరేచర్ పెరగకుండా కూల్గా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది పర్ఫెక్ట్గా ఉందనుకుంటే అంటే over period of time you have to test. Already మనం కొన్ని రోజులు టెస్ట్ చేసాం, but over period of time test చేసిన తర్వాత if it is found to be ఇట్లా useful then we'll procure more and then give it to them. Okay, so ఇద్దాం. అరే Ram, yeah, okay, perfect.
ఓకే రైట్ అండి. సో ఇంకా రమ్మని మీరు మీరు ఇవ్వండి బాబు, రారా బాబు. మిగతా వాళ్ళు వచ్చారు కదా, ఎయిట్ మెంబర్స్ వచ్చారు కదా, రమ్మని తీసుకో. కానిస్టేబుల్ బిల్లు పద, మిగతా వాళ్ళు లేరు, రమ్మను. ఇద్దాం వాళ్ళకి ఒక ఎయిట్ మెంబర్స్. అంటే రేడియం మనకు మన మన ఉన్నాయి కదా రేడియం, అవి వేసుకుంటారు అనమాట. నైట్కి అయితే దానిపైన అది ఉంది కదా మనకి, అది వేసుకుంటారు. That's how we design it. వేసుకున్నారు బాబు ఇట్రా అందరు వేసుకో. పర్ఫెక్ట్ ఫిట్ కదా, పర్ఫెక్ట్ ఫిట్. లే అంటే అది అక్కడ ఇక్కడ ఇక్కడ వరకే, బెల్ట్ వరకే, బెల్ట్ వరకే అంటే సైజ్ ఉన్నది వేరే. నువ్వు నువ్వు పెద్ద తీసుకోరా బాబు, పెద్ద తీసుకో, వేరే ఇస్తాను నీకు. రైట్, ఓకే, thank you అండి. ఇప్పుడు ఇచ్చేసాను. తడుపుకొని వేసుకోవాలి బాబు, తడుపుకొని వేసుకోవాలి. ఓకే,
లాక్ వస్తుంది దాని లోపల.
తొందరలో అందరికీ కిట్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత we are also procuring more cameras. తర్వాత బ్రీత్ బ్రీత్ అనలైజర్స్ కూడా ఇప్పుడు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తున్నాము. సో అవి కూడా మా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే every time not only that enforcement మీదనే కాకుండా మనము వెల్ఫేర్ మీద కూడా, అంటే మెన్ వెల్ఫేర్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి తీసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసి ఈ మధ్యలో మనము బటర్ మిల్క్ ఇచ్చేవాళ్ళం, దాంతోపాటు రా ఇప్పుడు రాగి మాల్ట్ ఇస్తున్నాము. సో ఈ విధంగా ఏంటంటే మనకి ఫోర్స్ కూడా కంఫర్టబుల్గా ఫీల్డ్లో జాబ్ చేయడానికి ఇంకా ఏమైనా అవసరం ఉంటే అవి కూడా తప్పకుండా మనము వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఏంటంటే మనము తప్పకుండా వాళ్ళు రోడ్ల మీద ఉండి రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి వాళ్ళ వెల్ఫేర్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది అనమాట. Thank you అండి. ఇంకా ఎనీథింగ్ ఎల్స్?
సార్, ఇటీవల మెట్రో పిల్లర్ వద్ద.
Forty two, forty four degree, forty five degrees तक अभी धूप चल रहा है, तो ये ध्यान में रखते हुए हमारे।
हाथों हुआ, जिन्होंने मदरसे।